రేపే ఇరవై ఏడు అతిపెద్ద అమావాస్య. గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలండి, మీ కష్టాలు మీ బాధలు అన్నీ కూడా తీరిపోయి మీకు కోట్లు వచ్చి పడతాయన్నమాట. ప్రతి నెల కూడా అమావాస్య అనేది వస్తూనే ఉంటుంది. కానీ రేపు ప్రత్యేకించి వచ్చే అమావాస్యకు అతేంద్రియమైన శక్తులు ఉన్నాయి అని చెప్పి మన పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టి చూడండి, మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటు బాగా ఉంటుందన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. రేపు ఇరవై ఏడు అమావాస్య, పైగా ఆదివారంతో కూడా కలిసి వస్తుంది. మనకి ఆదివారంతో కూడి కలిసి వచ్చే అమావాస్యకు అతేంద్రియమైన శక్తులు అనేవి ఉంటాయన్నమాట. మనకి ప్రతి నెల కూడా అమావాస్య వస్తూనే ఉంటుంది. కానీ ఆదివారం పూట వచ్చే అమావాస్యకు చాలా మంచి శక్తి ఉంటుంది అని చెప్పి మన పండితులైతే చెప్తూ ఉన్నారండి. ఎందుకంటే మనం అమావాస్య రోజు చేసుకునే పరిహారాలు ఏవైతే ఉంటాయో, మనకి ఈ పరిహారాలు సిద్ధించాలి అని చెప్పి ఆ పరిహారాలు అనేవి ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజు చేసుకుంటే ఖచ్చితంగా మంచి ప్రతిఫలం అనేది ఉంటుందన్నమాట. అమావాస్య అంటేనే పరిహారాలకు పెట్టింది పేరు, మనకిది ఈ విషయం తెలిసిందే. కానీ ఆదివారం అమావాస్యతో చేసుకునే పరిహారాలలో చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ పరిహారాలు అనేవి ఖచ్చితంగా వందకి వంద శాతం సిద్ధిస్తాయన్నమాట. మనకి ఈరోజు ఏ పరిహారం చేసినా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ అమావాస్య మనకి చాలా సంవత్సరాల క్రితం వచ్చింది.
మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. ప్రతి నెల కూడా అమావాస్యలు వస్తూనే ఉంటాయి. కానీ ఈ అమావాస్య మన మంచి కోసం వస్తుంది. మన మంచి అంటే మనకి యొక్క మన జీవితంలో ఉండే చెడుని, కీడుని, దరిద్రాలని అన్నింటినీ కూడా తొలగించి మనకి పట్టిందల్లా కూడా బంగారం చేసి మనకి బాగా కలుసుబాటు తీసుకురావడానికి వస్తుంది అని చెప్పి మన పండితులైతే చెప్తున్నారనమాట. భర్తకి, పిల్లలకి, భార్యకి, కుటుంబానికి, ఇంటిల్లిపాదికి కూడా మనశ్శాంతిని తీసుకురావడానికి ఈ అమావాస్య రోజు చేసుకునే పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుందనమాట. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ అమావాస్య రోజు మీరేం చేయాలి అంటే కనుక ముందు ఉదయాన్నే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత చక్కగా స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపుని, కాస్తంత రాళ్ళ ఉప్పుని వేసుకొని స్నానం చేయండి. ఈ విధంగా పసుపు, రాళ్ళ ఉప్పుని వేసుకొని స్నానం చేయడం వల్ల మీ ఒంటికి ఉన్న నరదిష్టి, అంటే మనకి ఇప్పుడు బయట జనాలు ఎంత విపరీతంగా ఏడుస్తారో మనందరికీ తెలిసిందే కదా. ఎక్కడో కాదు, బయట వాళ్ళే కాదు, మనకి ఇంట్లో వాళ్ళే మనల్ని చూసి అబ్బో వీడు బాగా తింటున్నాడు, బాగా తిరుగుతున్నాడు, బాగా డబ్బు సంపాదిస్తున్నాడు, వీళ్ళకేమి వీళ్ళ పని మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది అని చెప్పి మనం పడే బాధలు మనం ఎన్నో పడుతూ ఉంటాము. కానీ అవేవి వారికి తెలియవు. పైకి కనిపించే మనుషుల్ని చూసి మనకి ఆ విధంగా దిష్టి అనేది పెట్టేస్తూ ఉంటారనమాట. దానివల్లే రకరకాల సమస్యలు అనేవి మన జీవితంలో మొదలవుతూ ఉంటాయన్నమాట. అటువంటి నరదిష్టిని పూర్తిగా తొలగించుకోవాలి అంటే అమావాస్య రోజు స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపుని, కాస్తంత రాళ్ళ ఉప్పుని వేసుకుని స్నానం చేస్తే మన ఒంటికి ఉన్న నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఇంటి పరంగా భార్యాభర్తల మధ్య సమస్యలు అనేవి చాలా విపరీతంగా ఇప్పటి రోజుల్లో పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి కారణం కూడా నరదిష్టి అన్నమాట. కాబట్టి ఈ అమావాస్య రోజు పైగా ఆదివారంతో కూడి వస్తుంది కాబట్టి మనకున్న దరిద్రాలన్నింటినీ కూడా తొలగించుకోవడం కోసం మీరేం చేయాలి అంటే కనుక ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని శుభ్రంగా తుడుచుకునే బకెట్ నీళ్ళల్లో కాస్తంత పసుపుని, కాస్తంత రాళ్ళ ఉప్పుని వేసి ఈ అమావాస్య రోజు శుభ్రంగా తుడిచేసేయండి. ఆ విధంగా ఇంటిని తుడిచిన తర్వాత ఆ నీళ్ళన్నీ మురికిగా వచ్చేస్తూ ఉంటాయి. ఆ మురికి నీటిని డ్రైనేజ్ నీళ్ళల్లో కలిపేసేసేయండి. అంటే డ్రైనేజ్ కాలువలు ఉంటాయి కదా మనకి బయట, ఆ డ్రైనేజ్ కాలువలో కలిపేసేయండి ఆ మురికి నీళ్ళు. అంటే ఇంట్లో ఉండే ఆ నెగిటివ్ శక్తి, ఆ నకారాత్మక శక్తి, ఆ చెడు కీడు పీడ అంతా కూడా ఆ నీళ్ళల్లో పడి కొట్టుకుపోతుందన్నమాట. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్లటి వస్త్రాలను ధరించకూడదు, ఇడిచిన బట్టలని ధరించకూడదు. ఇక ఆడవారైతే జుట్టు విరబోసుకొని తిరగడము, ఇంకా వచ్చేసి గడపల మీద కూర్చోవడము, గడపల మీద పడుకుండడము, ఇటువంటివేవి కూడా చేయకూడదు. అమావాస్య రోజు సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇంటిని, ఇంటి గుమ్మాన్ని ఎవరైతే శుభ్రంగా ఉంచుకుంటారో వారి ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక అంతేకాకుండా ఇంటి గుమ్మానికి ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఈ మూటని కనుక మీరు కట్టుకుంటే చక్కగా కలుసుబాటుతనం అనేది వస్తుందన్నమాట. మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి మళ్ళీ బయట నుంచి ఎటువంటి చెడు శక్తులు ఇంట్లోకి రాకుండా ఉండడానికి ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కూడా కట్టి చూడండి. ఈ అమావాస్య రోజు కట్టుకుంటే మళ్ళీ వచ్చే అమావాస్య రోజు కల్లా కూడా మీ జీవితంలో జరిగే అద్భుతమైన అదృష్టకరమైన మార్పుని చూసి నిజంగా మీరు సంతోషపడిపోతారు. ఇంతకీ ఏం కట్టుకోవాలి అంటే కనుక ఒక ఎర్రటి క్లాత్ని తీసుకోండి. ఆ ఎర్రటి క్లాత్లో కొంచెం ఉప్పును వేయండి, రాళ్ళ ఉప్పును వేయండి. తరువాత ఒక తొమ్మిది నల్ల గవ్వలను వేయండి. కొంచెం పసుపుని, కొంచెం కుంకుమను వేయండి. తరువాత ఒక రూపాయి బిళ్ళను వేయండి. తరువాత మీ దగ్గర ఉంటే తెల్ల గవ్వలు ఒక ఐదు తెల్ల గవ్వలు వేయండి. కు అంటే కొంచెం అక్షంతలను వేయండి. ఒక మూడు యాలుకలు, మూడు లవంగాలను వేయండి. తరువాత ఒక కొబ్బరికాయను కూడా పెట్టండి. ఇవన్నీ కూడా పెట్టిన తరువాత మొత్తాన్ని కలిపి ఒక మూటలాగా కట్టండి. ఇందులో మనం ఒక్కొక్కటి వాడిన దానికి ఒక్కొక్క శక్తి ఉంటుందండి. ఉప్పు ఇంటిని దిష్టిని తొలగించి వేస్తుందన్నమాట. నల్లగవ్వలు ఇంట్లో ఉన్న కారాత్మక శక్తులని, దుష్ట శక్తులను, పీడ శక్తులను ఇంట్లో ఉంటే ఇంట్లో నుంచి బయటికి పంపించేసి బయట నుంచి ఇంట్లోకి రాకుండా కాపాడతాయి. పసుపు కుంకుమ మంగళకరమైనవి. రూపాయి బిళ్ళ ఏంటంటే మనకి లక్ష్మీదేవితో మనకి సమానం అన్నమాట. ఇక కొబ్బరికాయ అందులో ఉండే నీళ్లు అమృతంతో సమానం అన్నమాట. ఇక లవంగాలు అన్నా యాలకులు అన్నా అమ్మవారికి ప్రీతికరం అన్నమాట. ఇక వీటన్నింటినీ కూడా కలిపి చక్కగా ముడివేసి దానికి కొంచెం పసుపుని కుంకాన్ని పెట్టి దేవుని మందిరంలో పెట్టి దేవునికి చూపించి కాస్త ధూపాన్ని చూపించి మన ఇంటి ప్రధాన గుమ్మం అంటే మెయిన్ గుమ్మం ఉంటుంది కదా ఇంటికి, ఆ మెయిన్ గుమ్మానికి చక్కగా ఈ విధంగా సాయంత్రం సమయంలో కట్టేసేయండి. మీరు ఉదయం నుంచి సాయంత్రం ఎనిమిది గంటల లోపు ఎప్పుడైనా కట్టుకోవచ్చు, గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? చక్కగా ఈ విధంగా కట్టుకొని అలా వదిలేసేయండి. ఇంకా అంతేకాకుండా ఇంటి గుమ్మానికి అసలు సంధ్యా సమయంలో అమావాస్య రోజు మనమైతే పట్టించుకోం, కానీ మధ్యతరగతి వాళ్ళం మనకున్న కష్టాలకి, మనకున్న బాధలకి అబ్బా ఇవన్నీ ఏం చేస్తాంలే, ఎక్కడ చేస్తాంలే అని చెప్పి అనుకుంటూ ఉంటాము. కానీ మనం కోటేశ్వరులని, ముఖ్యంగా మార్వాడీలను గమనించినట్లయితే అమావాస్య వస్తే చాలండి, వాళ్ళు ఒక పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటారనమాట. చక్కగా ఇంటి గుమ్మాన్ని నీట్గా తుడుచుకుంటారు. ఆ గడపలకి పసుపు రాసి, ఆ పసుపు రాసిన గడపల మీద కుంకుమ బొట్లు పెట్టి చక్కగా ముగ్గులు పెడతారు. తరువాత ఆ గడపకి రెండు వైపులా కూడా మట్టి ప్రమిదలో నువ్వుల నూనెను పోసి, ఆ నువ్వుల నూనెలో ఒక లవంగం, ఒక యాలుకను వేసి చక్కగా దీపాన్ని రెండు వైపులా కూడా గడపకి వెలిగిస్తారనమాట. అలా ఇంటి ప్రధాన గుమ్మం ఆ గడప దగ్గర కలకలలాడేటట్లుగా, లక్ష్మీ కల ఉట్టి పడేటట్లుగా చేసుకుంటారనమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది అని చెప్పి వారి నమ్మకం. నమ్మకం కాదండి, ఇది నిజం అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు మీరు కూడా ఈ విధమైన చిన్న ప్రయత్నం చేయండి. ఎప్పుడు ఉండే బాధలే, ఎప్పుడు ఉండే సమస్యలే మనకి. ఈ సమస్యలతోనే మన జీవితం అలా వెళ్ళిపోతూ ఉండకూడదు. ఈ సమస్యల్లో మార్పు రావాలి. మన జీవితాలలో కూడా అదృష్టం పండాలి అంటే ఖచ్చితంగా నేను చెప్పినవన్నీ కూడా చేసుకోండి. స్నానం చేసే నీటిలో ఉప్పు, ఆవాలు, పసుపు కూడా వేసుకొని చక్కగా స్నానం చేయొచ్చు. ఇంటిల్లి పాది చేయండి. పిల్లలకు కూడా అలా వేయండి. అమావాస్య రోజు చక్కగా రోడ్ల మీద నడిచేటప్పుడు కాస్తంత చూసుకొని నడుచు నడవండి. ఎందుకంటే ఎర్ర నీళ్లు తిప్పిపోసుకుంటూ ఉంటారు. ఇంకా నిమ్మకాయలతో అంటే నిమ్మకాయలు దిష్టి తీసేసి దారిలో పడేస్తూ ఉంటారు. నాలుగు రోడ్లు కలిసిన దగ్గర పడేస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకొని నడవండి బయటికి వెళ్ళేటప్పుడు. ఇక అమావాస్య రోజు మాంసాహారం తినకూడదు. ఇక తిని ఈ పరిహారాన్ని చేయకూడదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. నలుపు రంగు బట్టలు ధరించి ఈ పరిహారాన్ని చేయకూడదు. అమావాస్య రోజు ఇంట్లో పిల్లలు పెద్దలు కొట్టుకోవడము, పిల్లలు పెద్దలు గొడవ పడుకోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టుకోవడము, ఇటువంటివన్నీ ఏమి కూడా చేయకండి. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే కొట్టుకుంటారో, తిట్టుకుంటారో, దూషణ మాటలు మాట్లాడుకుంటారో ఆ ఇంట్లోకి అమ్మవారు అడుగు పెట్టదు అన్న విషయాన్ని గుర్తుంచుకొని అమావాస్య రోజు చక్కగా సంతోషంగా ఒకరికొకరు నవ్వుకుంటూ ఆనందంగా కలిసిమెలిసి ఉండండి. ఆ విధంగా కలిసిమెలిసి ఉంటేనే మనకి జీవితాలలో మంచిగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా చాలామంది కూడా చాలా తక్కువ టైంలో కోటేశ్వరులు అవుతూ ఉంటారనమాట. ఏంటబ్బా వీళ్ళు నిన్నటిదాకా ఇలా ఉన్నారు, ఇప్పుడు కోటేశ్వరులు అయిపోయారు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాము. దానికి కారణం ఏంటంటే అదృష్టం అన్నమాట. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల షార్ట్ టైంలోనే కోట్లు సంపాదించుకోవచ్చు. ఏముందండి చెప్పండి, మనం ఏదన్నా బిజినెస్ చేస్తే రూపాయి పెట్టే దగ్గర రూపాయి వస్తే మామూలే అది. కానీ రూపాయి పెట్టిన దగ్గర ఇరవై రూపాయలు వస్తే అది అదృష్టమే కదా. అటువంటి అదృష్టం ఎవరి వల్ల వస్తుంది? లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీర్వాదం వల్ల వస్తుందన్నమాట. కాబట్టి అమ్మవారి యొక్క ఆశీర్వాదంతోనే చాలామంది కోట్లు సంపాదించారు ఇప్పటి వరకు. అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. అటువంటి అదృష్టము, అటువంటి కలుసుబాటు మనకు కూడా రావాలి అంటే కనుక ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు అమావాస్య రోజు చేసుకోవడం వల్ల చక్కగా మనకి కలిసి వస్తుందన్నమాట. ఇక మనలాంటి మధ్యతరగతి వాళ్ళు చక్కగా ఇటువంటి పనులు అప్పుడప్పుడు కూడా చేసుకుంటూ ఉంటే ఎవరికైనా కానీ, ఉన్న వాళ్ళకే కాదండి, లేని వాళ్ళకైనా కానీ, ఎవరికైనా కానీ ఖచ్చితంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు అనేవి ఖచ్చితంగా కలుగుతాయన్నమాట. ఇక ఇల్లు తుడిచే నీటిలో కాస్త ఉప్పు పసుపు వేసుకోవడము, ఈ విధంగా మనం అంటే ఖచ్చితంగా గుమ్మానికి ఇలా కట్టుకోవడము, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల ఏంటి అంటే మీ సుడి తిరుగుతుందన్నమాట. మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఖచ్చితంగా తెరుచుకుంటాయి. అదృష్టం అనేది అలా కలిసి వస్తూనే ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకొని చూడండి, మీ జీవితమే మారిపోతుంది, మీ జాతక చక్రమే మారిపోతుంది. ఏంటి మా దరిద్రం ఎప్పుడు ఇలా తగలబడింది అని అనుకునే వాళ్ళు కూడా, అమ్మ మా జీవితంలో ఆ తల్లి మార్పు చూపించిందమ్మా, మాకు అదృష్టం ఇప్పటికైనా కలిసి వచ్చిందమ్మా, ధన్యవాదాలమ్మా అని చెప్పి అమ్మవారికి ఖచ్చితంగా మీరు చెప్పుకుంటారు. ఈ చిన్న పరిహారాన్ని చేసుకొని చూడండి, రేపటి రోజున అద్భుతమైన ఫలితాలు అనేవి పొందుతారు. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.